Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఏముంటుంది పరిస్థితి ఉంది రాజకీయాల్లో? సిగ్గు, శరం, లజ్జ, మానం, అభిమానం అన్నీ ఉంటాయా? కలిస్తే కలిసిపోతారు. 90% కలవరు నాకు తెలిసి.
90% కదా.
90%, 90%, 100% వాళ్ళు మద్దతు ఇస్తారు.
అంటే మద్దతు అన్న ఇవ్వచ్చు అంటారా?
ఈయన ఆయన మద్దతు తీసుకోడు. ఈయనకున్న పరిస్థితులు వేరు కదా. ఇప్పుడు ఎందుకు కలవకూడదు? ఎందుకు ఆయన కలవాలంటే మొదటే కలిసి ఉండాలి, అప్పటి నుంచే కలిసి ఉండాలి. అప్పుడు నుంచి బీజేపీతోనే కలిసి ఉన్నాడు ఆయన. ఇప్పుడు బీజేపీతోనే కలిసి ఉంటాడు. ఈ కేసులు గొడవ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ they wanted to have soft corner. So ఇప్పుడు వీళ్ళ మీద, ఈయన మీద కానీ, విజయసాయి రెడ్డి గారి మీద కానీ, ఇట్లా వీళ్ళందరి మీద రకరకాల కేసులు ఉన్నాయి. అవి నిజాలా అబద్ధాలా అనేది మనకు తెలియదు. సో వీటన్నిటిని వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు చూస్తున్నాం, ఎవరిని ఎప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తారో తెలియదు.
అవును
ఏదో ఈడీ కేసు బోడీ కేసు పెట్టుకుని వాళ్ళు చేస్తున్నారు. సో వీళ్ళు బయట ఉండాలి అనుకుంటే వాళ్ళతో బాగుండాలి. సో వీళ్ళకు ఉన్నది ఏంటంటే రాజ్యసభలో 11 మంది ఉన్నారు, అది కావాలి.
అవును.
దానికోసం వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటామంటే వాళ్ళు వీళ్ళని పట్టుకోకుండా వదిలిపెట్టచ్చు.
సో ఇండియా కూటమి ఎందుకు వచ్చారంటారు సార్ అక్కడ?
అది దేశంలో అన్యాయం జరుగుతుందని ఎవరైనా చెప్తాంటే రావాలి కదా. ఇప్పుడు ఇండియా కూటమికి వాళ్ళకి ఏంటంటే పాయింట్ కరెక్టే. ఇప్పుడు ఇక్కడ అరాచకాలు జరుగుతున్నాయి అనేది నిజం కదా.
అవును
అది వీళ్ళ పార్టీని చేసినారా ఇంకోటి చేసుకున్నారా, బట్ ఈ గవర్నమెంట్ వచ్చినాక 30-35 హత్యలు జరిగినాయి. అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల కాదా అనేది పక్కన పెడితే హత్యలు జరగటం నిజం. చిన్న 9 నెలల బేబీ చచ్చిపోవటం చంపేయటం నిజం, ఇంకో అమ్మాయిని ఎత్తుకుపోవటం నిజం.
అవును
ఇవన్నీ నిజాలే కదా, జరుగుతున్నాయి కదా. జరిగిన వాటిని అట్రాసిటీ జరుగుతుందని వీళ్ళు పెడితే దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు. అపోజిషన్ పార్టీకి అడ్వాంటేజ్ తీసుకోవటం తప్పులేదు. ఇప్పుడు మణిపూర్ జరిగిందండి. మణిపూర్ జరిగితే అందరూ మాట్లాడారు ఎక్సెప్ట్ బీజేపీ. ఎందుకు మాట్లాడారు? దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటానికి. నిజంగా జరిగిన ఘాతకాలను ఘాతకం అని చెప్పాలి, చెప్పే ధైర్యం లేకపోతే ఎట్లాగో. ఇక్కడ జరిగింది ఘాతకమే, అది ఈయన పార్టీయా కాదా అనేది వాళ్ళకి కానీ ఇమ్మెటీరియల్. ఇక్కడ లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అనేది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అయ్యి ఉంటుంది. సో అది చెప్తూ ఉంటారు. అది ఏమంటుంది
అఖిలేష్ గారు ఇంకో మాట కూడా అన్నారు, ఆంధ్ర రాష్ట్రం మరో యూపీగా మారిపోయింది, మరో బీహార్గా మారిపోయింది అని అఖిలేష్ గారు అన్నారు.
అంటే అఖిలేష్కి గత 5 ఏళ్ళు ఏం జరిగిందో తెలిసి ఉండకపోవచ్చు కదా. అప్పుడు యూపీగా అది కూడా యూపీగా లాగానే చేశారు వీళ్ళు అనేది. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి అప్పుడు ఎందుకు ఎవరు పట్టించుకోలేదు అంటే అఫ్కోర్స్ అప్పుడు వీళ్ళు ఎవరిని వాళ్ళు మద్దతు అడగలేదేమో, వాళ్ళు రాలేదు. ఇప్పుడు వీళ్ళు మద్దతు అడిగారు, వచ్చి ఉంటారు.
అంతే అంటారా?
ఎవరైనా కానీ ఇక్కడ పాజిటివ్ పాయింట్ ఏంటంటే అరాచకాలు జరుగుతున్నాయా లేదనేది పాయింట్. గతంలో జరిగినాయి అనేది ఇప్పుడు మనం ఏం చెప్తాం, ఇక్కడ లోకల్గా ఉన్నవాళ్ళం కాబట్టి గతంలో జరిగింది కాబట్టి ఇప్పుడు జరుగుతుంది అంటాం. గతంలో ఉన్నవాళ్ళు సెంట్రల్ దాంట్లో పెద్దగా తీసుకెళ్ళలేదు, ఎట్లా పార్లమెంట్లో మాట్లాడారు తప్ప ఇటు పబ్లిక్ మీటింగ్గా ఇదేం చేయలేదు, వీళ్ళు పబ్లిక్గా చేశారు. సో వాళ్ళు కావాలి కాబట్టి అడ్వాంటేజ్ తీసుకున్నారు. వాళ్ళకి వీళ్ళు కలిస్తే వాళ్ళకి అడ్వాంటేజ్ కదా, 4 ఎంపీలు ఉన్నారు, 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. సో కలిస్తే మంచిదే కదా, తీసుకున్నారు. సో వాళ్ళు ఈ రాజకీయంలో వాళ్ళ వాళ్ళ అవసరం, ఎవరు అవసరం వాళ్ళది.
సో నిన్న యూనియన్ బడ్జెట్లో సార్ నిర్మలా సీతారామన్ గారు ఒక మాట అన్నారు క్యాపిటల్ గురించి. లాస్ట్ ఒక 5 years నుంచి క్యాపిటల్ ఏదంటే ఆంధ్ర రాష్ట్రానికి అసలు తెలీదు, 3 రాజధానులు అని చెప్పి ఏదో చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆ పరిస్థితి నేను తీసుకురానివ్వను అని నిర్మలా సీతారామన్ గారు అన్నారు. సో ఆయన మాట్లాడిన తర్వాత ఏదైతే క్యాపిటల్ ఇష్యూ గురించి మాట్లాడిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటి సార్ అది?
అవునా, లాస్ట్ 5 years ఆవిడ ఆ మాట ఎందుకు మాట్లాడలేదు? ఆవిడ అదే పొజిషన్లో ఉన్నారు కదా అప్పుడు కూడా, అప్పుడు అదే పొజిషన్లో ఉన్నారు. అదే మోడీ గారే ప్రధానమంత్రి గారు, ఈవిడే ఫైనాన్స్ మినిస్టరు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు కూడా అదే మాట మాట్లాడి ఉండొచ్చు కదా. మాట్లాడుంటే నోరు మూసుకుని పనిచేసేవాడు కదా, అమరావతి అప్పుడే సెటిల్ అయ్యేది కదా. ఏమయ్యా నువ్వు 3 రాజధానులు ఏంటి, ఇది ఉన్నది ఉంచు, ఇక్కడే డబ్బులు ఇస్తామని చెప్పనుంటే నోరు మూసుకుని చేసేవాడు కదా. మరి చేయనివ్వలేదు కదా. ఇప్పుడు ఎవళ్ళ రాజకీయం వాళ్ళు చేస్తారమ్మా. ఈ రాజకీయాన్ని గురించి మనం మాట్లాడుకుని వాళ్ళు రైటా వీళ్ళు రైటా అంటాం కాదు. ఇప్పుడు రాజధాని కావాలి, సరే ఇప్పుడు చేస్తానంటాను కదా ఆవిడ, ఇప్పుడు మాట్లాడదాం. గతంలో ఏం చేసింది అనేది మనం మాట్లాడుకుంటా పోతే గతంలో అందరూ దొంగలే అవుతారు.
అంతే సార్.
ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అంటే, యేసు ప్రభు చెప్పినట్టు మీలో పాపం చేయని వాళ్ళు ఎవరో చెప్పండి అంటే అందరూ పాపం చేసిన వాళ్ళు. మంచిని పాట ఉంది కదా తెలుగు రోడ్డు తెలుగు సినిమాలో, నేరం నాది కదా ఆకలి, అట్లా అయిపోతుంది వీళ్ళ పరిస్థితి.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొన్ని శ్వేతపత్రం వైట్ పేపర్ అనేది రిలీజ్ చేస్తున్నారు. ఎక్కడ కుంభకోణాలు జరిగినాయి ఏంటి, అసలు ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి అని ఒక దాని మీద కూర్చున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో దాన్ని పట్టుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇచ్చిన సూపర్ 6 ఏదైతే హామీలు ఇచ్చారో ఇప్పటిదాకా అమలు ఎందుకు జరపలేదని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
చెయ్యరు, చెయ్యరు, సూపర్ 6 చెయ్యరు.
క్వశ్చన్ చేస్తున్నారు సూపర్ 6 అనేది.
ఏంటంటే ఈయనకేంటి ప్రాబ్లము,
అంటే మినిమం ఒక టైం అంటూ ఇవ్వాలి కదా. ఇప్పుడు
ఎందుకు టైం? అదే టైం ఇవ్వాలి, అదే నేను అంటున్నాను. చెయ్యరు, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు చేస్తారు. ఇప్పుడు ఎవరు ఈయనకి చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు చెప్పాలా మేము ఇప్పుడు చేసాము చేస్తామని చెప్పాలా? వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు. చెప్పింది వాళ్ళు ఎవరికి చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలా, ప్రజలకి చెప్పారు. ప్రజలు అడుగుతారు, నీకెందుకు నీ పన్ను నువ్వు చూసుకో.
ప్రజల తరపున నేను అడుగుతున్నాను అంటారు.
ప్రజల తరపున ప్రజలు చీకొట్టారు కదా నిన్ను, ఇంకా నీకెందుకు ప్రజల తరపు గొడవ? అయితే ఇక్కడ ఏంటంటే ప్రాబ్లము, 40 50 మ్యాక్సిమం 2 months ఇంకా పూర్తిగా అవ్వాల ఫస్ట్ పాయింట్.
ఆల్రెడీ డెఫిసిట్లో ఉండి భయంకరమైన అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రాలు కాదు, అన్ని రాష్ట్రాలు అప్పుల్లోనే ఉన్నాయి. వీళ్ళు చెప్పినట్టు 14 లక్షల కోట్లు ఏం కాదు అది, 4-5 లక్షల కోట్లు నిన్న కూడా పార్లమెంట్లో చెప్పారు వాళ్ళు.
అవును.
సో అది పెద్ద ఇష్యూ కాదు. బట్ ఇప్పుడు చేయాలంటే ఉండే కష్టాలు వాళ్ళకు ఉండే, వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. 6 నెలల్లో సెట్ అయిపోవాలిగా, సెట్ అయ్యి చేసుకుంటా అని చేస్తారు. ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చినప్పుడు పోయినసారి 2019లో వీళ్ళు వచ్చినప్పుడు మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అన్నారు. ఏం చేశారు? ఆ పెన్షన్లు 500-500 పెంచుకుంటూ వచ్చారు, 4000 ఇస్తాం అన్నది. అట్లాగే ఉంటే వీళ్ళే కూడా ఎవళ్ళ ప్రామిస్ వాళ్ళు చేయాలి. మద్య నిషేధం తీసేస్తాం అన్నారు, చేశారు వాళ్ళు.
చేయలా.
సో ఎట్లా ఉండే బెల్ట్ షాపులు చేశారు, నిజంగా చేశారు వాళ్ళు కొన్ని మంచి పనులు చేశారు.
బెల్ట్ షాపులు రద్దు చేశాను అంటున్నారు వాళ్ళు.
అన్ఫార్చునేట్గా ఏంటంటే వాళ్ళు చెప్పుకోలేదు. ఇప్పుడు కానీ చెప్పు సామంటున్నా, అదే నేను ఇందాక చెప్పింది. ఇప్పుడు ఈ ఢిల్లీ వెళ్ళి ఏడిసే బదులు ఇక్కడ కూర్చుని, బాబు నేను ఇది చేశాను, ఇది మంచి చేశాను, చెడు చేశాను, తప్పు చేస్తే తప్పు అని ఒప్పుకోండి, ఒప్పు చేస్తే ఒప్పు చేశాను చెప్పండి. ఇప్పటికైనా నీకు చెప్పుకునే దమ్ము లేదు, సిగ్గు లేకుండా అక్కడికి వెళ్ళి ఢిల్లీలో కూర్చుని ఏడిస్తే ఏమొస్తుంది? ఇప్పుడు మీరు చంపినప్పుడు వాళ్ళు అట్టే పారిపోయారు, కకలా వికలం అయిపోయారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు చేస్తారు, న్యాచురల్గా పగ సాధిస్తారు వీళ్ళు. సో బట్ అది ఏమైనా ఆవేశం ఒక 6 నెలలు ఉంటుంది. ఇప్పుడు ప్రజలు ఆగలేరు కదా, ఆగే పరిస్థితి లేదు, ప్రజల్ని ఆపలే పరిస్థితి నాయకులకు కూడా లేదు. సో అందుకనే ఇది జరుగుతూ ఉంటుంది అట్లా.
జగన్మోహన్ రెడ్డి గారు <clears throat> Delhi వెళ్ళారు. అదే సమయంలో ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ప్రజలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఒక పార్టీకి కానీ 40% ఓట్ షేర్ అనేది ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల గురించి చర్చించండి. వాళ్ళు ఏదైనా ప్రజలకి వ్యతిరేకంగా ఏదైనా బిల్లులు తీసుకొస్తే వీళ్ళు ప్రశ్నించాలి, క్వశ్చన్ చేయాలి, ఆ బిల్లు రద్దు చేసే కార్యక్రమం చేయాలి. అసెంబ్లీ జరుగుతుండగా ఆయన ఢిల్లీ వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? ఒక ప్రజల చేత
అది తప్పు, ఇందాక చెప్తున్నాను కదా. అసలు ఢిల్లీ వెళ్ళటం ఏంటి అసలు?